హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన దగ్గరికి ఒక టాటా నెక్సాను కారు వచ్చింది ఫ్రెండ్స్. ఇది 2022 పెట్రోల్ మోడల్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక విషయం, ఒక చిన్న రిక్వెస్ట్. మీ వెహికల్, మీ పాత వెహికల్ ఏదైనా అమ్మాలనుకుంటే కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోస్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అప్పుడు మీ వెహికల్ గురించి మేము ఒక వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. దానివల్ల ఎక్కువ మందికి రీచ్ అయ్యి మీ కారు తొందరగా సేల్ అవ్వడానికి, మీ వెహికల్ తొందరగా సేల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇకపోతే ఈ వెహికల్ గురించి వచ్చేసరికి ఇది టాటా నెక్సాన్ 2022 మోడల్ ఫ్రెండ్స్. ఇది పెట్రోలు, మాన్యువల్ గేర్ బాక్స్. ఇది 22,000 కిలోమీటర్లు తిరిగింది ఇది. అలాగే ఇది యాక్సిడెంట్స్ ఏం లేవు ఫ్రెండ్స్. ఇది ఇంటీరియర్స్, ఎక్స్టీరియర్ అంతా మంచిగా నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీన్ని కాంటాక్ట్ అవ్వండి. ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. అలాగే దీంట్లో సన్ రూఫ్ కూడా ఉందంట ఫ్రెండ్స్. ఇది మీకు కావాలంటే పూర్తిగా ఒకసారి దీన్ని విజిట్ అయ్యి కారు గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. 4 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి దీంట్లో. ఇంకా దీంట్లో చాలా ఫీచర్స్ ఉన్నాయి. దీంట్లో బ్యాటరీ కండిషన్ కూడా చాలా బాగుంది, అంతా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది కారు మంచిగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసరికి 10,75,000 చెప్తున్నారు ఓనరు. ఓకే, ఇది ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొంచెము తగ్గుతారు. 10,75,000 అయితే చెప్తున్నారు. 22,000 కిలోమీటర్లు తిరిగింది, పెట్రోల్ కారు, మాన్యువల్, 2022 మోడలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Thank you friends. అలాగే ఇలాంటి కార్ వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి. మీ వెహికల్ కూడా అమ్మాలనుకుంటే మనకి కామెంట్ వాట్సాప్లో సెండ్ చేయండి. Okay friends, thanks for watching friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. బాయ్.